ఆదోని మండలం సాదాపురం గ్రామ పంచాయతీ కింద ఉండేటువంటి మేమందరం కూడా సబ్ కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ విషయం ఏమంటే, పదేళ్ల క్రితం సాదాపురం గ్రామ పంచాయతీతో పాటు మిగతా గ్రామ పంచాయతీలు కొన్నిటిని అన్నింటినీ కూడా మున్సిపాలిటీలో కలపాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే చాలామంది ఊర్ల వాళ్ళందరూ వచ్చి అప్పుడు ఉండేటువంటి ఎమ్మెల్యే గారికి వినతి పత్రం ఇస్తే అన్ని గ్రామాలను తీసేసి రెండు గ్రామాలని మాత్రం మండగిరి గ్రామ పంచాయతీ, సాదాపురం గ్రామ పంచాయతీకి ఎలక్షన్ జరపకుండా ఆపడం ఆపడం జరిగింది ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు. తర్వాత మేము ఇప్పుడు సాదాపురం గ్రామ పంచాయతీ కింద ఉండే కాలనీ వాసులమంగా అయితేనేమి మిగతా వాళ్ళందరూ కూడా దాన్ని మున్సిపాలిటీలో కలపకుండా సాదాపురం గ్రామ పంచాయతీని గ్రామ పంచాయతీగానే ఉంచాలని చెప్పేసి కోరడం జరిగింది. అట్లాగే ఎలక్షన్ కూడా జరపాలని చెప్పేసి, ఎందుకంటే గత పదేళ్ల నుంచి ఎలక్షన్ జరపనందుకు మొత్తం అక్కడ వచ్చేటువంటి ఫండ్స్ కావచ్చు లేదా అభివృద్ధి కావచ్చు మొత్తం కూడా ఆగిపోయింది. ఎందుకంటే ఎవరో ఒక ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్ వేస్తారు, వాళ్ళు మూడు నెలలు నాలుగు నెలలు ఉంటారు, మళ్ళీ వెళ్ళిపోతారు, మళ్ళీ కొత్త స్పెషల్ ఆఫీసర్ వస్తాడు, మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి ఎలక్షన్ జరిపితే ఆ ఎలక్షన్ జరిపినప్పుడు గ్రామ అభివృద్ధి పంచాయతీ కిందకి వస్తుంది. కాబట్టి పంచాయతీలో తీర్మానం చేసి ఏం చేయాలని చెప్పేసి ఆ గ్రామ ప్రజలు కానీ ఆ కాలనీ వాసులు అందరూ కూడా అభివృద్ధి కొరకు పాటుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి పంచాయతీకి ఎలక్షన్ జరపాలని, అట్లాగే పంచాయతీని మండలం కింద అట్లాగే ఉంచాలని కోరడమైనది. దీనికి సబ్ కలెక్టర్ గారు కూడా సుముఖంగా స్పందించి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆదోని జిల్లా ఏర్పాటు చేయాలనేటువంటి కమిటీ, ఆ కమిటీ ఫైల్లో పెట్టండి, ఈ సాదాపురం గ్రామ పంచాయతీని మున్సిపాలిటీలో కలపకుండా అట్లాగే గ్రామ పంచాయతీగానే ఉండేటట్లు చెప్పాలని చెప్పేసి చెప్పడం జరిగింది. నా పేరు నాగేంద్ర, అడ్వకేట్, చైతన్య కాలనీ, ఆదోని, సాదాపురం గ్రామ పంచాయతీ. ఈ విషయం
గ్రామ పంచాయతీ అంటే సార్ సర్పంచ్ ఎన్నికలు జరపాలని అడుగుతారు.
ఎలా జరపాలి ఒకటి, రెండవది మున్సిపాలిటీలో కలపకుండా గ్రామ పంచాయతీలోనే ఉంచాలి, ఉండాలి మండలం కింద.
దాదాపు ఎన్ని సంవత్సరాలు సార్ గ్రామ సర్పంచ్ గారు?
పది సంవత్సరాలు అయింది ఎలక్షన్ జరపక, ఇప్పుడు ఎలక్షన్ జరపాలని, అట్లాగే పంచాయతీని మున్సిపాలిటీలో కలపకుండా అక్కడే విలీనం చేయకుండా ఉండాలని చెప్పేసి మా విజ్ఞప్తి. దాన్ని సుముఖంగా సబ్ కలెక్టర్ గారు కూడా కమిటీని వేసినారు జిల్లా ఏర్పాటుకు. ఆ కమిటీలో పెట్టమని చెప్పేసి ఫైల్లో మా ఎదురుగా ఇనిషియల్ వేసేసి అండర్లైన్ చేసేసి సాదాపురం గ్రామ పంచాయతీని పంచాయతీలో మున్సిపాలిటీలో విలీనం చేయకుండా పెట్టాలనేది పెట్టండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనిపైన మాజీ సర్పంచ్ రంగస్వామి గారు మాట్లాడు. నా పేరు నాగేంద్ర, అడ్వకేట్, చైతన్య కాలనీ, సాదాపురం గ్రామ పంచాయతీ.
నేను నేను సాదాపురం గ్రామ పంచాయతీ నివాసిని. పంచాయతీకి సుమారుగా రెండు టర్ములు వైస్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేశాను. ఒకటి మెయిన్ మేము ఒకటే కోరుకుంటున్నాము, ఈ ఆదోని నుంచి ఎనిమిదిన్నర కిలోమీటర్లు మా మెయిన్ పంచాయతీ ఉంది. కాబట్టి ఇప్పుడిప్పుడే మా పంచాయతీ డెవలప్ అయిపోయే మూమెంట్లోన ఇప్పుడు మళ్ళా ఎలక్షన్ జరపకుండా ఉండడము, మళ్ళీ మున్సిపాలిటీ కలుపుతామనడము, కాబట్టి ఎప్పుడు మా గ్రామ పంచాయతీ ఆ పాత ఊరు పాత ఊరుగానే ఉండిపోతుంది. రెండవది, కొన్ని గవర్నమెంట్ ఇచ్చేటువంటి బెనిఫిట్స్, ఇప్పుడు ఉపాధి హామీ పథకం కానీ కొన్ని గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ ఫలితాలు ఇవన్నీ మాకు ఆగిపోతాయి. కాబట్టి మేము ఏమంటామంటే కనీసం ఇంకొక పది సంవత్సరాలు గ్రామ పంచాయతీగా ఉండనిస్తే మా గ్రామ పంచాయతీని ఎందుకు చెప్తున్నామంటే ఇక్కడ కొన్ని కాలనీలు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి ఆ కాలనీల నుంచి వచ్చినటువంటి డబ్బు ఆ గ్రామ పంచాయతీకి ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు మా ఊరు డెవలప్ అవుతుంది. అప్పుడు మీరు పంచాయతీని పంచాయతీగా ఉండనివ్వండి, లేదంటే మున్సిపాలిటీగా కల్పించినా కూడా మా గ్రామం సంతోషపడుతుంది. ఒక పదిహేను ఖచ్చితంగా మాకు అవకాశం ఇవ్వాలని గ్రామ పంచాయతీగా. ఎందుకంటే రెండోది ఎనిమిదిన్నర కిలోమీటర్ దూరంగా ఉంది ఆదోనికి మా ఊరు. ప్రతి విషయానికి ఇప్పుడే ఆదోనికి వచ్చి వాళ్ళ కొన్ని కార్యక్రమాలు ముగించుకొని కూలీనాలు చేసుకొని బతుకుతున్నారు. మా ఊరిలో ఎక్కువ రైతాంగము ఉన్నా పది ఇరవై ఎకరాలు ఐదు ఎకరాల వరకే రైతాంగము. అటువంటి వాళ్ళ ఉన్నటువంటి మా ఊరికి మీరు ఉన్నట్టుండి మున్సిపాలిటీ చేస్తే ఆ యొక్క ట్యాక్సెస్, వాటర్ ట్యాక్సెస్ కానీ హౌసెస్ ట్యాక్సెస్ కానీ డబల్ అవుతాయి. వాళ్ళు ఉన్నటువంటి జీవనాడి జీ ఏదో ప్రశాంతంగా చిన్న జీవితం గడుపుతున్నారు. అటువంటిది మళ్ళా మున్సిపాలిటీ అంటే ఒక అలజడి సృష్టించినట్లయితుంది మా పంచాయతీలో. కాబట్టి దయచేసి చెప్తున్నాము, అన్ని వర్గాలు, అన్ని ఉన్నత వర్గాలకి, అన్ని మినిస్టర్లకి, ఎమ్మెల్యేలకి కూడా లెటర్లు పంపడం జరిగినది. ఇప్పుడు మన మనకు సబ్ కలెక్టర్ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగినది. ఆయన సానుకూలంగా స్పందించాడు. కాబట్టి ఇప్పుడు ఈ త్రిసభ్య కమిటీలని అవి ఇవని మున్సిపాలిటీ అని రెండు నియోజకవర్గాలు అని రకరకాలుగా వస్తున్నాయి ఆదోని జిల్లా అని. కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఫైల్లో ఈ సాదాపురం పంచాయతీ పెట్టండి అని చెప్పారు. దయచేసి మా పంచాయతీని రూరల్గానే ఉండనివ్వండి, అర్బన్లోకి తీసుకోకుండా రూరల్గా ఉండనిచ్చి ఒక పది సంవత్సరాలు మాకు కొంచెం మా పంచాయతీని డెవలప్ చేసుకోవడానికి మీరందరూ కలిసి మాకు మా పంచాయతీకి సహాయ సహకారాలు అందించాలని కోరుతూ ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకొనుచున్నాను. నా పేరు కరణం రంగస్వామి, సాదాపురం పంచాయతీ, సాదాపురం వైస్ సర్పంచ్ మాజీ.